Hi, welcome to Million Telugu quotes. మన్నించు ఓ ప్రేమ పార్ట్ 1. మన్నించు ఓ ప్రేమ పరిచయం లేకుండానే పెళ్లి బంధంలో ఇరుక్కొని చివరి వరకు కలిసి అడుగులు వేశారా, లేదంటే ఎవరికి వారే ఒంటరి ప్రయాణం సాగించారా తెలుసుకోవాలి అనుకుంటే మన మన్నించు ఓ ప్రేమ సిరీస్ వీడియోలను చదవండి. మీరు కాల్ చేస్తున్న నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉన్నది అని చెప్పడంతో, ఛా, ఈ ఫనీకి అస్సలు సెన్స్ లేదు, ఎన్నిసార్లు ఫోన్కి ఛార్జింగ్ ఉందో లేదో చెక్ చేసుకోమని చెప్పినా ఇలాగే చేస్తూ ఉంటాడు అని తిట్టుకుంది మను మానస. సాయంత్రం పెళ్లి మండపంలోనే ఒకటి పీకుతాను, ఎంత టెన్షన్ పెడుతున్నాడో. లవ్ చేసేటప్పుడు మాత్రం 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ చేసి నిద్ర వస్తుంది నన్ను వదిలేరా అని మొత్తుకున్నా గంటలు గంటలు మాట్లాడేవాడు. ప్రపోజల్ యాక్సెప్ట్ చేసి పెళ్లి వరకు వచ్చాను కదా, ఇంకా ఇదెక్కడికి పోతుందిలే అని బాగా నాటకాలు వేస్తున్నాడు అని తిట్టుకుంది. అబ్బా, ఈరోజు కూడా ఫోన్తో ఏంటి మను, రేపు మీ అత్తగారింటికి తీసుకువెళ్ళడానికి ఏమేం కావాలో సర్దుకో. అక్కడికి వెళ్ళిన తరువాత అది లేదు ఇది లేదు అని ఫోన్ చేసి చెబితే వెనుకే తీసుకువచ్చి ఇవ్వడానికి అది మన పక్క ఊరు కాదు, హైదరాబాద్. అందుకే అన్నీ జాగ్రత్తగా సర్దుకో. వెళ్ళిన రోజే అవి ఇవి లేవని చెప్తే మీ అత్తగారు ఏమన్నా అనుకుంటారు అని అంది రాజీ. మమ్మీ, నేను అవన్నీ రాత్రే సర్దేసుకున్నాను, నువ్వేం కంగారు పడకు. కాస్త నువ్వు ప్రశాంతంగా ఉండి మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉండనివ్వు. అసలే ఫణి ఫోన్ కలవక నాకు పిచ్చి ఇరిటేషన్గా ఉంది అని అంది మను. నీకు పని పాడు లేదని ఆ అబ్బాయి ఖాళీగా ఉంటాడా? వాళ్ళ అన్నయ్య ఈరోజు యుఎస్ నుంచి వస్తున్నాడని తెలుసు కదా, ఇంకా చుట్టాలు ఉండి ఉంటారు, వాళ్ళతో ఉండనివ్వు అని అంది రాజీ. తల్లి చెప్పిన మాటలు విని హా ఓకే ఇంకా చేయనులే అని అంది మను. సాయంత్రం రెండు కుటుంబాలు కళ్యాణ మండపానికి చేరుకున్నారు. మంగళ వాయిద్యాలు నడుమ పెళ్లి వేడుక ప్రారంభమైంది. అల్లుడి దగ్గరకు శ్రీను, రాజీ, మిగిలిన బంధువులు పానకం తీసుకొని వెళ్ళారు. అక్కడ పని లేకపోవడంతో అందరూ ఫణి కోసం వెతకడం మొదలుపెట్టారు. ముందు ఎవరన్నా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు ఏమోనని క్యాజువల్గానే తీసుకున్నారు. కానీ 10 నిమిషాలు అయినా ఫణి కనిపించకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో అందరికీ టెన్షన్ మొదలైంది.
కళ్యాణ మండపం చుట్టుపక్కల అంతా వెతికారు మహి, మహీధర్. మహి US నుంచి తమ్ముడు పెళ్ళికే వచ్చాడు. 3 ఏళ్ల నుంచి మనూని లవ్ చేస్తూ తన పెళ్లి అయిన తరువాత చేసుకోవాలని వెయిట్ చేస్తూ పెళ్లి చేసుకోమని పోస్ట్ చేయడంతో తన కమిట్మెంట్స్ వల్ల ఇప్పుడే పెళ్లి చేసుకోలేక మమ్మీ డాడీలని ఒప్పించి ముందు తమ్ముడు పెళ్లి చేసేలా చేశాడు. పెళ్లి కోసం ఇంత ఆరాటపడిన వాడు తీరా ఆ పెళ్లి గడియలు వచ్చిన తరువాత ఎక్కడికి వెళ్ళాడు వీడు అని టెన్షన్ పడుతూ అంతా వెతుకుతూ ఒక పక్క ఫోన్ ట్రై చేస్తూ ఉన్నాడు. ఎంతసేపు వెతికినా కనిపించకపోవడంతో తిరిగి మండపానికి వెళ్ళాడు మహి. అప్పటికే మన ఊరికి ఫణి మండపంలో లేడనే విషయం తెలిసి మను ఒక్కసారిగా కూలబడిపోయింది. తల గిర్రున తిరిగిపోతూ కళ్ళు మసక మసకగా కనిపించడంతో ఏడుపు కూడా రావడం లేదు. ఒకటే నిరోమయం అయిపోయింది. ఫణి మండపం వదిలి వెళ్ళడం ఏంటి? నో, అలా జరగనే జరగదు. ఎక్కడో పొరపాటు జరిగింది. నా ఫణి నన్ను వదిలి వెళ్ళనే వెళ్ళడు. ఇది అబద్ధం, ఇదంతా అబద్ధం అని పెద్దగా పిచ్చి పట్టిన దానిలా అరుస్తున్న కూతురిని చూసి రాజీ, శ్రీను గుండె పగిలిపోయింది. అందుకే ఈ ప్రేమ పెళ్ళిళ్ళు అంటే నాకు ఒళ్ళు మంట. బాగా ఉన్నవాళ్ళు అని తెలియగానే వెనక ముందు ఆలోచించకుండా పెళ్లికి సిద్ధం అయ్యారు. ఇప్పుడు చూడు ఏమైందో, మండపంలో నుంచి మాయమైపోయాడు. ఈ 3 ఏళ్లు కలిసి తిరిగారు కదా, మోజు తీరిపోయుంటుంది, అందుకే వదిలేసి పోయాడు అని పెళ్లికి వచ్చిన బంధువులు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే రాజీ ఏడుపుకి అంతు లేకుండా పోయింది. శ్రీను పరిస్థితి కూడా అలాగే ఉంది. పీటల మీద పెళ్లి ఆగిపోతే రేపటి నుంచి తన మొహం ఎలా చూపించాలో అర్థం కాక, కూతురి భవిష్యత్తు ఏంటో తెలియని అయోమయంలో తల వంచుకొని కూర్చొని ఉన్నాడు. ఇదంతా చూసిన రాజేంద్రకి ఎంత బాధగా ఉందో ఆయనకే తెలుసు. తన కొడుకు చేసిన తప్పుకి అన్యం పుణ్యం తెలియని మను జీవితం మీద మచ్చ ఎందుకు వేయాలి? ఆడపిల్లని కనడమే ఆ తల్లిదండ్రులు చేసిన నేరమా అని మనసులో అనుకొని ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలాగా భార్య భాగ్యతో మాట్లాడి పెద్ద కొడుకు మహీ దగ్గరకు వెళ్ళాడు. మనూకి పెళ్లి చేసుకోమని కొడుకుని బలవంతం చేశాడు. అసలే తమ్ముడు ఇచ్చిన షాక్కి మైండ్ పనిచేయక కూర్చున్న మహీకి తండ్రి సడన్గా మనూని పెళ్లి చేసుకోమనగానే అసలు తను వింటున్నది కలో నిజమో అర్థం కాలేదు. చూడు మహీ, ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోతే ఆడపిల్ల వాళ్ళ పరువే కాదు మన పరువు కూడా పోతుంది. ఇక్కడ బిజినెస్లో మన కంపెనీ పేరు కూడా పడిపోతుంది.
ఈ పని చేసినందుకు ఫణిని నేను ఈ జన్మలో క్షమించను. అలాగే ఇప్పుడు నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోకపోతే నీతో కూడా నాకు ఎలాంటి సంబంధం ఉండదు అని అన్నాడు రాజేంద్ర. ముందు రిక్వెస్ట్గా మొదలై తర్వాత ఆర్డర్ లాగా మారడంతో మహీకి చిరాకు వచ్చేసింది. ఛీ, ఎంత డిస్గస్టింగ్గా ఉంది. తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా? అది ముక్కు మొహం తెలియని అమ్మాయిని. కనీసం పరిచయం కూడా లేదు. నేను ఏమన్నా రోబోట్నా ఆర్డర్స్ వేస్తున్నారు? నాకు మనసు లేదా? నేను ఈ పెళ్లి చచ్చినా చేసుకోను. ఈ ఆస్తులు, కంపెనీలు నాకేం అవసరం లేదు. ఫణి చేసిన తప్పుకి నేను ఎందుకు బలి అవ్వాలి? పెళ్లి లోడ్ నుంచి వెళ్ళిపోవడం వాడి తప్పు. వాడి తప్పుకు నేను శిక్ష అనుభవించడం ఇదెక్కడి న్యాయం? నేను వెళ్ళిపోతున్నాను. ఎవడేం అనుకున్నా నాకు సంబంధం లేదు. గో టు హెల్ అని కోపంగా పైకి లేచాడు మహి. ఫణి మండపంలో లేడన్న బాధ గుండెని ముక్కలు చేస్తుంటే ఈ పెళ్లి ఆగకుండా వాళ్ళ పెద్దబ్బాయితో తాళి కట్టించి వాళ్ళ పరువుని కాపాడుకోవాలి అనుకుంటున్న విషయం తెలిసి మనుకి నిజంగా పిచ్చెక్కేలా ఉంది. ఫణి అమ్మానాన్న తన అమ్మానాన్నలతో మాట్లాడటం విని ప్లీజ్ నాన్న, నువ్వు దీనికి ఒప్పుకోకు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. పెళ్లి వద్దని అతను వెళ్ళిపోతే అందులో నా తప్పేముంది? ప్లీజ్ సేవ్ మీ నాన్న. నా మనసుతో ఆడుకోవద్దు అని అంటూ మను మోకాళ్ళని చేతులతో చుట్టుకొని లోలోపల కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. కానీ ఎక్కడో ఆశ, వీళ్ళు చేయాలి అనుకున్న మహి ఒప్పుకోడని. అతను ఎందుకు చేసుకుంటాడు? తనకి అతనికి పరిచయం కూడా లేదు. తను తనకేంటి అనుకుంటాడు గాని తాళి ఎందుకు కడతాడు? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగదు. ఇంకా ఇక్కడే ఉండి ఆ బాధ నేను భరించలేను అనుకుంటూ పైకి లేచి రూమ్లో నుంచి బయటకు వచ్చి వెళ్ళిపోవడానికి పరిగెత్తడం మొదలుపెట్టింది. సగం దూరం వెళ్ళగానే నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని మహి గట్టిగా చెప్పడంతో మనో కాళ్ళు ఒక్కసారిగా ఆగిపోయాయి. తను విన్నది కలో నిజమో అర్థం కాక వెనక్కి తిరిగి చూసింది. మహి పక్కన వాళ్ళ డాడీ నిలబడి ఉన్నాడు. కొడుకు సమాధానం విని ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. నో మహి, మీ తమ్ముడు తప్పుకి మీరు శిక్ష అనుభవించవలసిన అవసరం లేదు. మన ఇద్దరికీ తెలుసు ఈ పెళ్లి నలుగురికి చూపించడానికి తప్ప ఇద్దరికీ సంతోషం లేదని. మన మనసుల్లో ఒకరంటే ఒకరికి ఏ ఫీలింగ్స్ లేవు. ప్రేమ లేని పెళ్లి ఎక్కువ రోజులు నిలబడదు. అప్పుడు విడిపోవడం కన్నా దీన్ని ఇక్కడితో ముగించడమే అందరికీ మంచిది అనుకుంది మనసులో. కానీ అక్కడ తన మాట వినేది ఎవరని? అమ్మానాన్న కూడా ఈ పెళ్లికి ఓకే చెప్పేశారు.
అమ్మ తన దగ్గరకు రావడం స్పష్టంగా కనిపిస్తుంది. ఆవిడ మొహం ఈ పెళ్లి చేసుకోమని తనని మౌనంగా బ్రతిమలాడుతున్నట్లుగా ఉంది. తన తండ్రి మొహం ఈ పరిస్థితుల్లో ఇంతకన్నా నేను ఏం చేయలేను అన్నట్లుగా ఉండటంతో మను కాళ్ళు మళ్ళీ మండపం వైపు తిరిగాయి. మండపం వైపు ఒక్కో అడుగు వేస్తూ గంటలో తన జీవితం ఎలా తలక్రిందులు అయిందో గుర్తు చేసుకుంటుంటే తను ఇంకా బ్రతికే ఉందా లేదంటే ఇది తన మృతదేహమా అని అనుమానం మొదలయింది. మహి మొహంలో కూడా సంతోషం లేదు. వాళ్ళ డాడీ వైపు బ్లాంక్గా చూస్తూ ఫణి నేను నిన్ను లైఫ్లో క్షమించండి అని తమ్ముడిని మనసులో గట్టిగానే తిట్టుకున్నాడు. ముహూర్తం టైం అవుతుందని పంతులుగారు తొందర చేయడంతో ఫణి కోసం తీసుకువచ్చిన పానకం గ్లాస్ మహీకి ఇచ్చాడు శ్రీను. అది తీసుకుంటున్నప్పుడు మహి తండ్రి వైపు తిరిగి this is not fair daddy, please ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఈ పెళ్లి ఆపించు అన్నట్లుగా చూశాడు. ఆయనలో ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో బలవంతంగా పానకం తాగి నెక్స్ట్ వరపూజకి మండపంలో కూర్చున్నాడు. అప్పటికప్పుడు బాసికం కట్టి కళ్యాణ తిలకం దిద్ది బుగ్గన చుక్కన చుక్కపెట్టి మహి పెదనాన్న కూతురు అరుంధతిని చూపించడంతో పెళ్లి కార్యక్రమం అంతా ముగిసి మన ఈ పేరు మారి కుమారి మానస కాస్త వీరమాచనేని మానస మహిధర్ అయింది. అప్పగింతలు కాగానే అత్తగారింటికి బయలుదేరింది. హైదరాబాద్ లోని వాళ్ళ ఇంటికి బయలుదేరారు. కారులో కూర్చున్న మను ఏడుస్తూనే ఉంది. ఆ ఏడుపు విని మహి సీరియస్ గా చూస్తూ ఈమె ఎందుకు ఏడుస్తుంది? నేను కదా ఏడవాలి. ఏ సంబంధం లేని నన్ను బలవంతంగా ఈ పెళ్లి బంధంలో ఇరికించారు. అసలు తినేం చేసిందో వాడు పెళ్లిలో నుంచి పారిపోయాడు అని మనసులో తిట్టుకుంటూ will you please stop crying, I hate this అన్నాడు. మహి చాలా సీరియస్ గా దానితో దెబ్బకి కళ్ళు తుడిచేసుకొని సౌండ్ బయటకు రాకుండా లోలోపలే ఏడుస్తూ కూర్చుంది. తెల్లవారుతుండగా కార్ ఇంటి గేట్లోకి ప్రవేశించింది. మన ఫణితో కలిసి చాలాసార్లు ఇంటికి వచ్చినా ఇప్పుడు మహితో రావడం చాలా కొత్తగా ఉంది. ఫణితో వచ్చినప్పుడు జరిగిన జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి పెద్దగా ఏడవాలనిపించింది. కానీ మహి కోపం వస్తుందని మనసులోనే 100 సార్లు చచ్చిపోయింది. హారతి ఇచ్చి లోపలకు తీసుకువెళ్ళగానే మామ్ ప్లీజ్ మీకు కావలసింది చేశాను కదా, ఇంక నన్ను వదిలేయండి. ఇప్పుడు వ్రతాలు పూజలు అంటూ ఏమీ మొదలు పెట్టకండి. నేను ఏం చేయను అంటూ కోపంగా తన రూంలోకి వెళ్ళిపోయాడు మహి. మహి వెళ్ళిపోవడంతో పైన ఉన్న ఉత్తరీయం పడిపోయి వేసిన బ్రహ్మముడి మానవుని చూసి వెక్కిరిస్తున్నట్లుగా అనిపించింది. తన బాధ ఎవరికి చెప్పుకోవాలో అస్సలు అర్థం కాలేదు. తమ్ముడిని ప్రేమించి అన్నని పెళ్లి చేసుకొని ఇలా ఏడుస్తూ అత్తగారింట్లో కాలు పెట్టిన మొట్టమొదటి కోడలు బహుశా తనేనేమో అనిపించింది మనూకి. భాగ్య కోడలు బ్యాగ్ ని కొడుకు గదిలో పెట్టించింది. మెల్లగా కోడలు దగ్గరకు వచ్చి వీలైతే నన్ను క్షమించు మనూ అని రెండు చేతులూ పట్టుకున్నా ఆమె కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. మనూకి ఆ క్షణం ఎలా రియాక్ట్ అవ్వాలో అస్సలు అర్థం కాలేదు. ఆవిడని కౌగిలించుకొని పెద్దగా ఏడవాలి అనుకుంది. కానీ అలా చేసి ఆవిడ గిల్టీ ఫీలింగ్ ని ఇంకా పెంచడం ఇష్టం లేక అలాగే నిలబడింది. తనే స్వయంగా మనూని తీసుకొని వెళ్ళి మహి గది దగ్గర వదిలిపెట్టింది. మను చూపు పక్కనే ఉన్న ఫణి గదివైపు వెళ్ళగానే ఏడుపు తన్నుకు వచ్చేసి ఎందుకు ఇలా చేశావు ఫణి, నా వల్ల ఏం పొరపాటు జరిగిందని అడగాలనిపించింది. మను మొహం చూస్తున్న భాగ్యకి కూడా కన్నీళ్లు ఆగడం లేదు. ఒక ఆడదానిగా మను ప్రస్తుతం లోపల ఎంత నరకం అనుభవిస్తుందో తను అర్థం చేసుకోగలదు. చీమకి కూడా హాని చేయని తన ఫణి ఇలా ఎలా చేశాడో ఆవిడకి ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. రాజేంద్ర కింద నుంచి పిలవడంతో తన ఆలోచన నుంచి బయటకు వచ్చి కళ్ళు తుడుచుకొని లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో మను, ఏమన్నా కావాలంటే నన్ను పిలువు. ప్రస్తుతం నేను నీ బాధను తీసేయలేను. కానీ మనిషిగా నీ బాధను ఫీల్ అవ్వగలను. మీ అమ్మను కాలేనుగాని నీ ఫ్రెండ్ని అనుకో అని చెప్పి లోపలకు పంపించింది. మహి బెడ్ రూమ్లో అలాగే నిలబడి మను లోపలికి రాగానే స్నానానికి వెళ్ళినట్లు ఉన్నాడు. మను లోపలికి వెళ్ళేసరికి వాష్ రూమ్ నుంచి బయటికి వచ్చాడు మహి. టవల్తో బయటకు రావడంతో మను వెంటనే వెనక్కి తిరిగి నిలబడింది. తన రూమ్లో మనుని చూసి మహి కోపం ఇంకా ఎక్కువైంది. కానీ ఏం చేయలేక నైట్ డ్రెస్ వేసుకొని తల పగిలిపోతుండటంతో టాబ్లెట్ వేసుకొని బ్లాంకెట్ ముసుగేసుకొని పడుకున్నాడు. చాలాసేపు అలాగే నిలబడి మెల్లగా పూలజడ తీసేసి నగలు అన్నీ పక్కన పెట్టి తన బ్యాగ్లో నుంచి టవల్ డ్రెస్ తీసుకొని వాష్ రూమ్లోకి వెళ్ళింది మను. ఆ టాప్ కింద కూర్చొని ఎంత ఏడవాలో ఏడ్చి అక్కడే బట్టలు వేసేసుకొని తల తుడుచుకుంటూ బయటకు వచ్చి సోఫాలో కూర్చుంది. అలా కూర్చొని మౌనంగా ఏడుస్తూ ఎప్పుడు నిద్రపోయిందో తెలియదు. మెలకువ వచ్చి లేచేసరికి మహి ఫోన్లో అరవడం విని భయం భయంగా చూసింది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఫుల్ పేమెంట్ సెటిల్ చేసి ఫ్లాట్ కీస్ రేపు మార్నింగ్ లోపు నా చేతిలోకి వచ్చేలోపు చూడు. లేదంటే రేపు నీ ప్లేస్లో కొత్త అసిస్టెంట్ ఉంటాడని వార్నింగ్ ఇచ్చాడు. దేవుడా, ఫణికి ఇతనికి అసలు ఏం సంబంధం లేదు. కూల్గా హాయిగా మాట్లాడే ఫణి ఎక్కడ, మాటలతోనే బాణాలు వదిలే ఇతను ఎక్కడ అనుకొని ఏదో గుర్తొచ్చిన దానిలాగా ఫణి ఇంకా నేనెందుకు అతడినే తలుచుకుంటున్నాను, వద్దని వదిలేసి వెళ్ళిన వాడి కోసం తను ఎందుకు ఏడవాలి అనుకొని కళ్ళు తుడుచుకుంటుంది మను. మహి తన సొంత ఇంటి నుంచి కొత్త ఫ్లాట్లోకి షిఫ్ట్ అవుతున్న విషయం తెలిసి మను అలాగే చూసింది. తన మనసులో చెలరేగుతున్న తుఫాన్ ఇప్పట్లో తీరానికి చేరదని ఆమెకు బాగా అర్థమై అది ఎటు లాక్కెళ్ళి పడేస్తే అటు వెళ్ళడానికి చేతులెత్తేసి కూర్చుంది. ఇప్పుడు తన జీవితం మహి కంట్రోల్లోకి వెళ్ళిపోయిందని తెలుసు కోవడానికి ఆమెకి ఎక్కువ సమయం పట్టలేదు. వచ్చి రావడంతోనే వేరే కాపురం పెడుతున్న క్రెడిట్ కూడా తన ఖాతాలో పడుతుంటే ఏం మాట్లాడలేక నిర్లిప్తంగా చూస్తూ కూర్చుంది మను. 2 గంటల ముందు. డాడీ, మీరు చెప్పినట్లే పెళ్లి చేసుకున్నాను కదా! US కూడా వెళ్ళడం లేదు. మన కంపెనీలోనే ఉండటానికి కూడా సిద్ధమయ్యాను. ఒక్క రోజులో నా జీవితాన్ని ఇన్ని మలుపులు తిప్పిన మిమ్మల్ని, మీ తెలివితేటల్ని చూసి ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఇంకా నా వల్ల కాదు. వీటన్నిటికీ నేను మిమ్మల్ని, ఫణిని ఎప్పటికీ క్షమించను. ఒక కొడుకుగా నేను నా బాధ్యతల్ని పూర్తి చేశాను. ఇప్పుడు మీరు నా మాట వినండి. నేను మన ఆఫీస్కి దగ్గరలో ఫ్లాట్ తీసుకుంటున్నాను. రేపటిలోపు అక్కడికి షిఫ్ట్ అయిపోతాను అన్నాడు మహి. వాట్ అన్నాడు రాజేంద్ర ఆశ్చర్యంగా. ఇక్కడుంటే నా లైఫ్ని నాకంటే ఎక్కువ మీరే రూల్ చేసేలా ఉన్నారు డాడ్. ప్లీజ్ నా జీవితం గురించి డెసిషన్స్ మీరు తీసుకోవడం ఆపండి. నా బ్రతుకు నన్ను బ్రతకనివ్వండి అన్నాడు మహి ఫ్రస్ట్రేషన్గా అరుస్తూ. సడన్గా జరిగిన సంఘటనలకి మహి చాలా అప్సెట్ అయిన విషయం ఆయన కూడా అర్థం చేసుకున్నాడు. కొన్నాళ్ళు దూరంగా ఉంటే మను మంచితనానికి ఈ దూరం తగ్గి దగ్గర అవుతుందనే నమ్మకంతో, వాళ్ళకి కూడా ప్రైవసీ ఉంటే త్వరగా దగ్గరవుతారనే ఉద్దేశంతో మహి షిఫ్ట్ అవ్వడానికి ఒప్పుకున్నాడు. ప్రెజెంట్ టైం. రాజేంద్ర కొడుకు ఏమయ్యాడో, ఎక్కడికి వెళ్ళాడో తెలియక ఫణి ఫోన్కి ఫోన్ చేస్తూ అతని స్నేహితుల్ని అడుగుతూనే ఉన్నాడు. అందరూ ఒకటే మాట, ఫణికి మను తప్ప వేరే గర్ల్ ఫ్రెండ్ లేనేలేదని, మను అంటే ఫణికి పిచ్చి ప్రేమని చెప్తూ ఉండటంతో అవన్నీ వింటున్న ఆయనకు అసలు ఏం అర్థం కావడం లేదు. అంత ప్రేమించి ఇలా ఎందుకు చేశాడని లోలోపల కృంగిపోయాడు. రేపు ప్రొద్దున్నే 8కి రెడీగా ఉండు. మనం ఇక్కడి నుంచి కొత్త ఫ్లాట్కి షిఫ్ట్ అవుతున్నాం అని చెప్పేసి విసురుగా రూమ్ లో నుంచి వెళ్ళిపోయాడు మహి. ఇంకా ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మను సిచ్యువేషన్ ఊహించుకొని నేను ఏడుస్తూనే ఈ అప్డేట్ చేశాను. మీరు కూడా ఫీల్ అయ్యారా తన పెయిన్ని? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కంటిన్యూషన్ పార్ట్ 2లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ కొడితే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి.